ఎక్కడండి పైపు?
పైప్ ఎక్కడేంటి, నీ దగ్గరే ఉంది.
ఆ?
నువ్వే పెద్ద ప్లంబర్వి, నీదో పెద్ద పైపు.
ఆ? ఏమండి అబ్బా!
పడుకో.
ఆ! ఏమండి? ఏ ఏమైంది?
కోళ్ళ, నువ్వు చేసిన రీల్స్ భలే ఉన్నాయే. అత్త, నువ్వు కూడా ట్రై చేయొచ్చుగా. నేనా? ఇంకా నయ్యం, నేను రీల్స్ చేస్తే పారిపోయిన నా మొగుడు వెతుక్కుంటూ వస్తాడు. అత్తయ్య, చెప్పడం మర్చిపోయాను, ఆ ప్లంబర్ని పిలుస్తా అన్నావు, ఏమైంది? ఏంటే నీ ప్రాబ్లం? అదే అత్తయ్య, కారిపోతుంది. కారిపోతుందా? క్లారిటీగా చెప్పవే. అదే అత్తయ్య, బాత్రూంలో ఆ ప్రాబ్లం ఉంది కదా, పైప్ లీక్ అవుతుంది, అందుకని ప్లంబర్ కావాలి. సరే ఉండు, ఫోన్ చేస్తా. హలో నర్సయ్య.
ఆ, చెప్పండి మేడం.
ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నర్సయ్య? కారిపోతుంది, పైపంతా లీకే.
వస్తున్నా మేడం,
వచ్చే తొందరగా.
పది నిమిషాలు అక్కడ ఉంటా మేడం.
సరే, లొకేషన్ పెడుతున్నాను చూడు.
అలాగే మేడం.
సరే వచ్చే. ఫోన్ చేశాలేవే, వస్తాడు, కంగారు పడకు. అత్తయ్య, పొద్దున్నుంచి బాత్రూం వెళ్ళాలంటే భయమేస్తుంది. పైప్ ఇప్పితే చాలు పొలోమని వచ్చి మీద పడిపోతున్నాయి. ఏంటది? నీళ్ళు. వచ్చినట్టున్నాడు, డోర్ తీస్తానుండు. వచ్చావా? రానాయనా.
మ్మ్, ఎవరికండి రిపేరు?
ఏంటే?
చెప్పండి, ఎవరికి రిపేరు?
మనుషులకొస్తాయా రిపేర్లు?
అదేనండి, మీ గదిలోనా ఆమె గదిలోనా?
నువ్వు చెప్పవే. నా గదిలోనేనండి.
ఏమైందో చెప్పండి.
ఏం లేదండి, రాత్రి నుంచి కారిపోతూ ఉన్నాయి.
కారిపోతున్నాయా?
అదేనండి పైపు, పైపులో వాటరు.
ఓ అలా చెప్పండి. నీళ్ళ కారిపోతున్నాయి అంటే నేనేదో అనుకున్నానులే.
అలా చూస్తావేంటే, లోపలికి తీసుకెళ్ళి లీక్ ఎక్కడో చూయించు. అలాగే అత్త. రావయ్యా, ఏందో ఈ లీకేజీల గోల. ఇదిగో ప్లంబరు, మా కోళ్ళు అసలే చిన్నపిల్ల, ఆ పైపులన్నీ చూపించి బెదరగొట్ట మాకు.
భలేవారండి, నేను డీల్ చేస్తానుగా, కంగారు పడకండి. పదండి. ఇదేనా ప్రాబ్లం?
అదేనయ్యా.
ఆగండి, మీరేం కంగారు పడకండి, నేను ఇప్పుతున్నాను. గట్టిగా పట్టుకోండి.
అబ్బా, ఇంత గట్టిగా ఉందేంటి?
అలాగే ఉంటుందండి, తుప్పు పట్టింది కదా. అబ్బా, ఎలా వాడుతున్నారండి దీన్ని?
ఏం చేయాలి? నీలాంటి ప్లంబర్ దొరికే వరకు వెయిట్ చేశాము. అబ్బా, నా చేయి నలుగుతుంది.
అలాగే ఉంచండి అండి, నేను రెంచి పెట్టాననుకో ఎవరి చెయ్యి నలగదండి. కొంచెం నట్టు లూజుందండి,
వాడకం తక్కువ కదా, అందుకే అలా అనిపిస్తుంది. అబ్బా, నా చెయ్యి.
ఏమీ నలగదు, ఊరుకోండి మీరు. అమ్మాయి గారు ఇలాగే పట్టుకొని ఉండండి, అలాగే పట్టుకోండి అమ్మగారు. అబ్బా, మామూలుగా లేదుగా. ఏమండి ఏమండి టోలించెస్ చాలా?
నాకేం తెలుసయ్యా.
అది టోలించే అండి. ఆగండి, ఫిట్ చేస్తాను. ఏంటి అమ్మాయి గారు అలా చూస్తున్నారు?
నర్సయ్యా, నువ్వు ఇలా వర్క్ చేస్తుంటే నాకేదోలా ఉంది.
<laughs> ఎన్నాళ్ళైందండి?
ఉమ్, ఆయన క్యాంపుకెళ్ళి రెండు వారాలైంది.
అందుకే మీరు ఇలా ఉన్నారండి.
అబ్బా, మెల్లగా. నర్సయ్య, నీ పనైపోయిందా?
ఏ ఇంకేమైనా పని ఉందండి?
ఆ, నీతో పనుందయ్యా.
ఏం పనండి? అర్థమైందండి. ముందు మిమ్మల్ని రిపేర్ చేయాలండి, ఆ తర్వాత అన్నీ బాగవుతాయి. రా
రా. ఆ, ఒక్క నిమిషం, మా అత్తయ్య ఏం చేస్తుందో చూసొస్తాను.
చూసిరా.
ఆ, పర్వాలేదు, మా అత్తయ్య వేరే పనిలో ఉంది. నీ పని కానివ్వు. మొదలెడదామా?
ఏ ఏమైంది?
ఏదోలా ఉంది, నాకు భయంగా ఉంది.
ఏ ఎందుకు భయం? నిజానికి నాకు బెడ్ అంటే భయమే, ఎలర్జీ. స్టాండింగే బెటరు. ఆహా. నిజానికి నాకు బెడ్ కంటే స్టాండింగే ఇష్టం. ఆహా.
అమ్మో, ఎంతకు తెగించింది నా కోడలు. హా? హా? అమ్మో అమ్మో అమ్మో, నా కొడుకు చాతగాని వాడనే కదా ఇంతలా రెచ్చిపోతుంది. వాడు చాతగానోడని నాకు తెలీదనుకుంటుంది. అన్నీ తెలుసు నాకు. రాని దీని సంగతి చెప్తాను. అమ్మో అమ్మో అమ్మో.
మా ఇద్దరు సంత ఆ ఫిలింలల్లా కూడా ఇంత ఉండదు. ఏంటో ఇదేంటి, నాకు ఏదోలా ఉంది. కొంపదీసి బ్యాలెన్స్ తప్పుతున్నానా? అమ్మో అమ్మో, వస్తున్నట్టున్నారు.
మ్మ్. ఆహా. ఆహా. మ్మ్.
ఏవే కోళ్ళ, అయిందా పని? అయిపోయింది అత్తయ్య. వాడికి డబ్బులిచ్చి పంపించేస్తే. ఇస్తాను ఆగవే, నాకు కూడా పనుంది వాడితో. ఏం పని అత్తయ్యా? నా రూంలో కూడా పైప్ లీకేజ్ ఉంది, ఆ పని చేయించుకోవాలి. ఇంతకు పని బాగా చేశాడా? ఆ చాలా బాగా చేశాడత్తయ్యా. ఆ సర్లే, సరేగాని కోడలి పిల్ల, నువ్వు కిందకెళ్ళి వంట చేయిపో. మరి మీరత్తయ్యా? నాకు ఈ ప్లంబర్ గారితో పనుందిలే గాని పని చేయించుకుంటాను, నువ్వు వెళ్ళిరా. అలాగే అత్తయ్యా. సరే వెళ్ళు. ప్లంబరు పని బాగా చేసావంటగా?
ఆ, ఏదో చేశానండి.
<laughs> నా రూమ్లో కూడా కొంచెం లీకేజ్ ప్రాబ్లం ఉంది, చేయవా?
ఆ, చేస్తానండి.
సరే పద వెళ్దాం.
ఆగండి, ఇప్పుడేగా పనిచేసింది, అలసిపోయాను. పది నిమిషాలు ఆగండి.
సరే అయితే కూర్చో, ఈలోపు నువ్వు కూర్చో, నేనెళ్ళి టీ తెస్తా.
ఆ, అలాగే అండి.
ఇదిగో పాలు.
పాలెందుకండి? టీ ఇస్తారనుకుంటే పాలు తీసుకొచ్చారు.
నువ్వు బాగా అలసిపోయావుగా పనిచేసి, అందుకనే తాగు, ఎనర్జీ వస్తుంది.
ఆ, thanks అండి.
ఆ వేడిగా ఉన్నాయి, మూతిగాలుతుంది.
ఆ, వేడి అలవాటేనండి. ఇంతకంటే వేడి తాగాను.
ప్లంబరు, నువ్వు నట్లు బాగా బిగిస్తావంటగా.
చాలా బాగా బిగిస్తానండి. రేంజ్తో కూడా పని లేదు, ఈ రెండు వేలతోనే బిగిస్తా.
ఏంటి రెండు వేలతో చేసేస్తావా?
ఆ.
అలా వద్దులే కానీ రెంచు వాడు, బావుంటది. ఏళ్ళు సరిపడవు.
ఉమ్. ఆ, అబ్బా. ఇప్పుడు వచ్చిందండి ఎనర్జీ. ఇప్పుడు చెప్పండి, మీ పైప్ లీకేజ్ ఎక్కడో?
అక్కడ
ఆ, సరే పద వెళ్దాం. ఎక్కడండి పైపు?
పైప్ ఎక్కడేంటి, నీ దగ్గరే ఉంది.
ఆ?
నువ్వే పెద్ద ప్లంబర్వి, నీదో పెద్ద పైపు.
ఆ? ఏమండి? అబ్బా!
పడుకో.
ఆ!
అమ్మ నాతో ఎంతకు తెగించావు ప్లంబర్తో? ఓ అమ్మో అమ్మో అమ్మో, ప్లంబర్ని కింద పెట్టి తను పైకెక్కుతుందా? అందుకే మా మామ పారిపోయాడు. అమ్మో అమ్మో అమ్మో, దీని బాగోతం నాకు తెలీదనుకుంటుంది. ఆ ప్లంబర్ గారిని పిలిచినప్పుడే నాకు అర్థమైంది ఇలాంటిదేదో జరుగుతుందని.
ఓహో.
Thanks ఓరే ప్లంబరు, మా ఆయన నన్ను వదిలేసి పారిపోయాడ్రా. నీ అవసరం నాకు చాలా ఉందిరా. పిలిచినప్పుడల్లా వస్తూ పోతూ ఉండ్రా.
అబ్బా, మీరు పిలవాలే కానీ రాకుండా ఉంటానా మేడం? ఇంకొక్కసారి.
అమ్మో వద్దు, ఊరుకో. అసలే నా కోడలి పిల్ల, దానికే అనుమానం ఎక్కువ. అదెక్కడో చోట తొంగి చూస్తూ ఉంటది. పద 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 వచ్చి. అమ్మో వస్తున్నట్టున్నారు, వెళ్ళిపోవాలి.
ఆ ఇంకా పైకి రారా. ఏంటా పైపు? ఉంచు గట్టిగా. అబ్బా చెప్పేది నీకేరా, రా పైకి. సరే నన్ను పైకి రమ్మంటావా? సరే చెయ్యిరా, చేయి. అబ్బ చెయ్యిరా, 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 రా, చెయ్యిరా. కిందకి, పైకి, ఇంకా కిందకి రా. అత్తా ఏంటత్తా కిందకంటున్నావు పైకంటున్నావు, ఏమైందత్తా? ఆ లోపలేం జరగలేదా? ఏం జరుగుతుంది? రిపేరింగ్ జరిగింది అంతేనా? అంటే నువ్వేమనుకున్నావత్తా? నేనేదో అనుకున్నానులే. మొత్తం మీద రిపేర్ అయిపోయిందా? ఆ చేశాడత్తయ్యా, అతనికి డబ్బులిస్తే వెళ్ళిపోతాడు. అవునా? వస్తా ఉండు, డబ్బులు తీసుకొని వస్తాను.
ఏంటండి మీ అత్త అలా కలవరిస్తుంది?
మా అత్త అంతేలే, ఎవరైనా మగాళ్ళొస్తే అలాగే ఊహించేసుకుంటది.
అవ్వా,
అదిగో వస్తుంది. అమ్మాయి పనంతా నీట్గా అయిందా? అయిపోయింది అత్తయ్యా. ఇదిగో అబ్బాయి, నీకు డబ్బులు ఇచ్చేస్తున్నా. మళ్ళీ రిపేర్ వచ్చిందనుకో నువ్వొచ్చి ఫ్రీగా చేయాలి.
One month guarantee madam. Month దాటాక లీకేజ్ వస్తే నాకు సంబంధం లేదు.
ఆ సరేలే తీసుకో.
వస్తానండి.
కూర్చోవే కోడలి పిల్ల. సరేగాని అత్త, ఇందాక ఏదేదో ఊహించుకుంటున్నావు, ఏంటది? ఆ నీకెందుకు లేవే అవన్నీ, నేనేదో ఊహించుకుంటున్నా. అత్తో నువ్వేం ఊహించుకున్నావో నాకు తెలుసు. ఆ ఊరుకోవే, నా తీరే అంతా. మళ్ళీ అది చెప్పాలా? భలే దానివే కోడలి పిల్ల నువ్వు అన్నీ.